రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు అనకాపల్లి జిల్లా అనకాపల్లి వైసీపీ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైసీపీ పట్టణ పార్టీ శాఖ అధ్యక్షులు మందపాటి జానకిరామరాజు ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరిగాయి. ఈ జన్మదిన వేడుకలకు ఏపీ రాష్ట్ర inland water authority board chairman Dantuluri Dilip Kumar, Y C P జిల్లా గ్రీవెన్స్ విభాగం అధ్యక్షుడు డాక్టర్ విష్ణుమూర్తి, ఎన్టీఆర్ జిల్లా ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు డాక్టర్ రామ్మూర్తి, జీవీఎంసీ ఎనభై రెండు ఎనభై మూడవ వార్డు కార్పొరేటర్లు మందపాటి సునీత, జాజుల ప్రసన్నలక్ష్మి, రమణప్పారావు, కొణతాల మురళీకృష్ణ, జాజుల రమేష్, డాక్టర్ లక్ష్మీ నరసింహ, మలసాల రమణారావు పాల్గొని కేక్ కటింగ్ చేసి అందరికీ స్వీట్స్ పంచుకొని జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. అనంతరం పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ శిబిరంలో అధిక సంఖ్యలో పాల్గొని రక్తదానం చేసి తమ అభిమానం చాటుకున్నారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు మాట్లాడుతూ ముందుగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో చేపడుతున్న కార్యక్రమాలను వివరించారు. భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతి ఒక్కరూ అండగా నిలవాల్సిన అవసరం ఉందన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనసారా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కొల్లి రత్నకుమారి, మున్నూరు శ్రీను, వేగి త్రినాథ్, పలకా సత్యనారాయణ, గైపూరి రాజు, విల్లూరి శివసూరి, నడిశెట్టి మధు, దొడ్డిహరి, ఆడారి శ్రీను పెద్ద సంఖ్యలో కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
దయచేసి దయచేసి కేకు మన కేక పక్కన పెడితే.
ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు యాభై ఒకటో జన్మదిన వేడుకలు అన్నటువంటివి ఇక్కడ ఉన్నటువంటి అనకాపల్లి నియోజకవర్గ స్థాయిలో గౌరవ మంత్రివర్యులు శ్రీ గుడివాడ అమర్నాథ్ గారి తాలూకా నేతృత్వంలో వారి ఆదేశాల ప్రకారం ఈ కార్యక్రమాన్ని నియోజకవర్గ స్థాయి కార్యక్రమాన్ని ఇక్కడ మందపాటి జానకిరామరాజు అధ్యక్షతన నిర్వహించడం జరుగుతూ ఉంది.
మరి ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు తాలూకా జన్మదినం అంటే ఇదొక ఆంధ్ర రాష్ట్ర ప్రజలకే కాకుండా మరి విదేశాల్లో కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు అన్నటువంటిది మరి జరుపుకుంటున్నారంటే ఆ మహానుభావుడు చేసినటువంటి కార్యక్రమాలని మరి చెప్పక తప్పదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాక మునుపు ఈ రాష్ట్ర ప్రజలకి రెండు వేల పంతొమ్మిదికి ఎన్నికల ముందు జరిగినటువంటి పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా నూటికి నూరు శాతం కూడా మరి అమలు చేసినటువంటి మరి మహోన్నతమైనటువంటి వ్యక్తి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఇవాళ మరి ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమంలో రక్తదానం చేయడమే కాకుండా సుమారు ఐదు వందల మందికి మరి వస్త్రదానం చేసి మరి ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా సేవా కార్యక్రమాలు నియోజకవర్గం మొత్తం మీద కూడా అమర్నాథ్ గారి ఆదేశాల ప్రకారం ప్రతి గ్రామంలోని కూడా ఈ కార్యక్రమం జరిగింది.
ప్రీతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జన్మదిన కార్యక్రమం ఈరోజు స్థానిక రింగ్ రోడ్లో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు, పార్టీ అభివృద్ధి ధ్యేయంగా సాగుతున్న బొడ్డేడ ప్రసాద్ గారి తాలూకా నేతృత్వంలో ఘనంగా నిర్వహించుకున్నాం. మరి గౌరవ మంత్రి వాళ్ళు గుడివాడ అమర్నాథ్ గారు ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటనలో గౌరవ ముఖ్యమంత్రి గారితో ఉండడం వల్ల ఆయన ఆదేశాలతో, ఆయన నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి నియోజకవర్గం నుంచి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, ముఖ్యంగా యువజన విభాగ అధ్యక్షుడు జాజుల రమేష్ గారి ఆధ్వర్యంలో ఈ రోజున రక్తదాన శిబిరాన్ని కూడా భారీ స్పందన లభించింది. యువజన విభాగానికి, పార్టీ శ్రేణులకు, ప్రజానికం కూడా మీ ద్వారా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you very much.
మన ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులైన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా అనకాపల్లి శాసనసభ్యులు అలాగే మంత్రివర్యులు శ్రీ గుడివాడ అమర్నాథ్ గారి నేతృత్వంలో అనకాపల్లి పార్టీ కార్యాలయంలో జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన కార్యక్రమాలు ఎంతో ఆనందంగా, ఎంతో సేవా కార్యక్రమాలు ఎంతో దిగ్విజయంగా జరుపుకోవడం చాలా చాలా ఆనందంగా ఉంది. మన నియోజకవర్గ స్థాయి ప్రజలందరి తరపున కూడా నాయకులందరి నాయకుల తరపున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారు నూరేళ్ళు పూర్ణాయుష్తోటి వారు చల్లగా ఉండి వారు చల్లని పాలన ప్రజలందరూ కూడా అందించి వారు ఎంతో మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా వారే ముఖ్యమంత్రిగా గెలిచి ప్రజలకి సేవా కార్యక్రమాలు అందించవలసిందిగా భగవంతుడు వేడుకుంటూ.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు మన పట్టణ అధ్యక్షులు జానకి రామరాజు గారు అలాగే దిలీప్ కుమార్ గారి నేతృత్వంలో ఇంత పెద్ద ఎత్తున జరగడం వల్ల జరగడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో జరుపుకోవాలని అనకాపల్లి ప్రజల తరపున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన ఎలాంటి పుట్టినరోజు వేడుకలు జరుపుకొని ప్రజలకి సంక్షేమ పథకాలు ఇంకా పెద్ద ఎత్తున జరపాలని మనం మంత్రి అమర్నాథ్ గారి నేతృత్వంలో ఇలాంటి పథకాలు ప్రజలకు అందజేయాలని కోరుకుంటున్నాం.
మీరేమి ఆదాయాన్ని పడొద్దు అని చెప్తూ మనల్ని ముందుకు నడిపిస్తున్నాడు. అలాంటి జగనన్న బర్త్డే ఈ రోజు జరుపుకుంటున్నామంటే ఈ రోజు అసలు అతను ఇంకా మనం ఎన్నేళ్ళు బతకాలని కోరుకోవాలి. వందకు వందేళ్ళు బతికి మనందరికీ అండగా ఉండాలని కోరుకోవాలి. జగనన్న ఆశయాలు ఏమి? ఈ రోజు అభివృద్ధి అభివృద్ధి అని మాట్లాడుతున్న ప్రతి ఒక్కరికి సమాధానం పేదవాడిని ముందుకు కష్టాల నుంచి ఆకలి కేకల నుంచి బయటకు తీసుకురావడమే ప్రధాన అభివృద్ధిగా తను నిర్ణయించుకొని ఈ రోజు నవరత్నాలు అనే పథకాలు పెట్టాడు. నవరత్నాలు అనే పథకాలను చూసి కూడా హేళన చేసిన వ్యక్తులు ఈ రోజు నవరత్నాలను ఆదర్శంగా తీసుకుని మేము ఇంకా ఎక్కువ ఇస్తామని బయలుదేరుతున్నారు. ఈ బూటకపు మాటలు చెప్పిన వీళ్ళు ఈ రోజు యువగళం పాదయాత్రలు పనికిమాల యాత్రలు చేసుకుంటూ వీళ్ళ మనల్ని ఉద్ధరించేస్తున్నామని చెప్పేవాళ్ళు. వీళ్ళు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ ప్రభుత్వాలు నడిపారో మనందరం చూడలేదా? ఈ రోజు ఏమన్నా కొత్తగా వీళ్ళు వచ్చి పీకేదేంటి? వీళ్ళని నమ్మేది ఎవరు? ఈ రోజు ప్రతి అభిమాని కానీ, ఈ రోజు వచ్చే ప్రతి అక్క చెల్లెమ్మ కానీ, ప్రతి అవ్వ తాత కానీ గుర్తుపెట్టుకోండి, ఇలాంటి వాళ్ళ చేతిలోకి మళ్ళీ మనం వెళ్ళగలిగితే కనుక మనం మన పరిస్థితి ఏంటి గుర్తుపెట్టుకొని మన జగనన్నను ఆశీర్వదించాలి. Why not one seventy five అనే దాన్ని వచ్చే ముప్పై ఏళ్ళు కూడా మనం అతనికి ఇచ్చి జగనన్న వెంట మనం ఉంటాం, మనకు తోడుగా జగనన్న ఉంటాడని తెలియజేసుకుంటూ హ్యాపీ బర్త్డే జగనన్న.